Hi, welcome to Suneetha Diaries. మీకు twenties thirties grey hair అనేది ఎక్కువ అవుతుందా? సో దానికి గల రీజన్స్, అలాగే దానికి ఏమేమి సొల్యూషన్స్ ఉన్నాయా, ట్రీట్మెంట్స్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను. సో మీకు అర్థమైంది కదండి, ఈ రోజు మన topic premature grey hair. So ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's go to the Suneetha Diaries. Premature greying అంటే ఏంటి? నార్మల్గా ఏంటి అంటే thirty five to forty age వాళ్ళకి అనేది గ్రే హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ప్రెసెంట్ అయితే చాలా మందికి twenties లోనే గ్రే హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల చాలా మందికి కాన్ఫిడెన్స్ గా ఉండలేకపోతున్నారు. అందుకోసం ఏంటి అంటే దీనికి గల రీజన్స్ ఏంటో ఈ రోజు అయితే మనం చూసేద్దాం. ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ కి మెయిన్ రీజన్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చి జెనెటిక్. ఏదైనా కానీ ఫస్ట్ చాలా వాటికి ఏంటంటే జెనెటిక్ అనేది చాలా కీ రోల్ అనేదిగా ఉంటుంది. ఎలా అంటే ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా మనకి తక్కువ ఏజ్ లోనే గ్రే హెయిర్ కానీ వస్తుంటే అది పిల్లలకు కూడా వస్తుంది. సో అది ఒకటి. నెక్స్ట్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ. చాలా మందికి వైటమిన్ బి ట్వెల్వ్, అలాగే వైటమిన్ డి, ఐరన్, కాపర్ ఇలాంటి న్యూట్రిషన్ ప్రొడక్ట్ ప్రొడక్షన్స్ అనేది చాలా తగ్గుతుంది. సో వాళ్ళకు కూడా ప్రీమెచ్యూర్ హెయిర్ అనేది వస్తుంది. నెక్స్ట్ మెలానిన్ తగ్గితే హెయిర్ అనేది పిగ్మెంటేషన్ తగ్గి గ్రే హెయిర్ గా కనిపిస్తుంది. మెలానిన్ అనేది ఏంటంటే మనకి హెయిర్ లో బ్లాక్నెస్ ని పెంచుతుంది. సో మెలానిన్ తగ్గితే మనకి గ్రే హెయిర్ అనేది కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఇంకేం లేదండి, పొల్యూషన్ కానీ అలాగే యూవీ రేస్ వల్ల స్కాల్ప్ లోని అడక్టివ్నెస్ అనేది తగ్గుతుంది. ఆక్సిడేటివ్ డ్యామేజ్ పెరిగి పిగ్మెంటేషన్ సెల్స్ అనేవి నశించిపోతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకి ఏంటి అంటే గ్రే హెయిర్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్. దీనికి ఎలా ఉంటుందంటే స్మోకింగ్, అలాగే మెంటల్ స్ట్రెస్, జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, లైక్ నెక్స్ట్ ఫ్రీ రాడికల్స్ ని పెంచి పిగ్మెంటేషన్ సెల్స్ ని అనేవి డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ రీజన్ అండి హార్ష్ కెమికల్ యూజ్. ఎక్కువగా ఏంటంటే చాలా మంది స్ట్రాంగ్ షాంపూస్ వాడతారు, నురగ ఎక్కువ రావాలి, ఫోమింగ్ ఎక్కువ ఉండే షాంపూస్ అయితే ఎక్కువగా వాడుతుంటారు. సో అలాగే స్ట్రైట్నింగ్ క్రీమ్స్, వీటి వల్ల కూడా మనకి గ్రే హెయిర్ అనేది రావడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయండి. ఈ ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్ అనేది కొంచెం మనకి త్వరగా రాకుండా టైం అనేది స్లో చేయడానికి కొన్ని న్యాచురల్ సొల్యూషన్స్ అయితే ఉన్నాయని అవైతే ఇప్పుడైతే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చి balancing diet. B twelve foods అంటే ఎక్కువగా ఎగ్స్ కానీ మిల్క్, కర్డ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐరన్, ఐరన్ కోసం అంటే ఆకుకూరలు, అలాగే డేట్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటే మంచిగా ఉంటుంది. నెక్స్ట్ కాపర్ ఎక్కువగా నట్స్ లో ఉంటుంది, అలాగే సీడ్స్ లో కూడా ఉంటుంది. వైటమిన్ డి అయితే మీ అందరికీ తెలుసు, ఎలాగో sunlight sunlight. Next stress management అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి దీనికి ఏంటంటే మనం ఎక్కువగా యోగా, మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేవి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అంటే అవాయిడ్ the smoking. Smoking అనేది అవాయిడ్ చేయాలి. అలాగే జంక్ ఫుడ్ అనేది కూడా చాలా వరకు తగ్గిస్తేనే మీకు హెయిర్ అనేది హెల్దీగా ఉంటుంది. సో ఏంటంటే సల్ఫేట్ ఫ్రీ షాంపూస్ అనే అనేవి వాడుతూ ఉండాలి. న్యాచురల్ కండిషనర్స్ వాడాలి, లైక్ అలోవెరా జెల్ అలాంటివి. ఈ ప్రీమెచ్యూర్ Haircare కోసం ఏంటంటే ట్రీట్మెంట్స్ అలాగే మెడికల్ మెడికల్ ఆప్షన్స్ ఏమేమి ఉంటాయంటే సప్లిమెంట్స్. సప్లిమెంట్స్ ఏంటంటే మనం ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఏదైనా సప్లిమెంట్స్ తీసుకునేటప్పుడు డాక్టర్ సలహా తీసుకుంటే బెటర్ అండి. వాళ్ళ సలహా ప్రకారం అయితే వైటమిన్ బి ట్వెల్వ్ అలాగే డి అండ్ ఐరన్ సప్లిమెంట్స్ అనేవి మీరు తీసుకుంటూ ఉండాలి. టాపికల్ సొల్యూషన్స్ అంటే మనకి ఏదైనా అప్లై చేసుకోవడానికి ఏంటి అంటే పెప్టైడ్స్ ఉంటాయి, అలాగే మెలానిన్ బూస్టింగ్ లోషన్స్ అనేవి కూడా ఉంటాయి. సో ఇవి ఒక్కసారి మీ డాక్టర్కి వెళ్తే ఇవి చెప్తారు. సో ఇవి మీరు టాపికల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్కువగా ఫోమింగ్ లేదని షాంపూస్ అనేవి ఎక్కువ హార్ష్ ఉండే షాంపూస్ చాలా మంది వాడుతుంటారు. సో అంత అవసరం లేదండి. మైల్డ్ ఫోమింగ్ ఉండే మైల్డ్ షాంపూస్ కూడా ఉంటాయి. సో వాటిని మీరు యూజ్ చేస్తే బాగుంటుంది. అమోనియా బేస్డ్ కలర్స్ అనేవి మీరు అవాయిడ్ చేస్తే బెటర్ అండి. ఇవి లేకుండా అమోనియా లేకుండా చాలా అయితే ఉన్నాయి. ఇండస్ వ్యాలీ అయితే హానెస్ట్ నా ఒపీనియన్ అలాగే మెత్స్ ఏంటి అంటే హెయిర్ హెయిర్ పుల్లింగ్ వల్ల ఏంటంటే గ్రే హెయిర్ పెరగడం అనేది మెత్ అండి. ఎందుకంటే ఒక White hair వస్తే లాగితే ఇంకో పక్కన ఇంకా చాలా హెయిర్స్ వస్తాయని చాలా మంది నమ్ముతుంటారు. కానీ అది మాత్రం అపోహేనండి, అలా ఎప్పటికీ అవ్వదు. నెక్స్ట్ ప్రివెన్షన్ ఎర్లీ ఏజ్ నుండే స్టార్ట్ చేస్తే స్లో డౌన్ అవుతుంది గ్రే హెయిరింగ్ అనేది రావడానికి. అంటే అథెంటిక్ అలాగే honest hair care and skin care videos కోసం మన Suneetha diaries అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరైనా ఇలాగ ఎర్లీ ప్రీమెచ్యూర్ గ్రే హెయిర్తో బాధపడుతుంటే నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏమైనా సప్లిమెంట్స్ కావాలంటే నేనైతే మీకు కామెంట్ సెక్షన్లో రిప్లై ఇస్తాను. Bye bye.